ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారు అంటే, తల్లి, కోట్ల మందిలో ఈరోజు ఈ కొత్త సంవత్సరం రోజున నిన్ను మాత్రమే ఎంచుకున్నాను. ఈ అదృష్టాన్ని నీకే అందివ్వబోతున్నానమ్మా. అశ్రద్ధ చేసి వదులుకోవద్దు బిడ్డ, నువ్వు నీకే నష్టం అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకేం చెప్పబోతున్నారు? ఈ కొత్త సంవత్సరం రోజున బాబాగారు ఎలాంటి వార్తను తెచ్చారో ఆ సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, ఈ ప్రపంచంలో ఎన్నో కోట్ల మందిలో ఈరోజు నిన్ను మాత్రమే ఎంచుకున్నాను. ఈ కొత్త సంవత్సరంన నీ జీవితాన్ని కొత్తగా మారుస్తాను. ఇప్పుడే విను బిడ్డా. ఒక తల్లికి తన బిడ్డ అవసరం గురించి తెలియకుండా ఎలా ఉంటుంది చెప్పు తల్లి? అది ఎప్పటికీ సాధ్యం కాదు. అలానే నేను నీ తల్లిని తల్లి, నాకు నీ విషయాలన్నీ తెలుసు. ఇక నువ్వు ఏమాత్రం కూడా అస్సలు దిగులు పడకమ్మా. నువ్వు ఎప్పుడూ కూడా సాయి శరణం, బాబా శరణం అని అంటూ ఉంటావు కదా. ఈ రెండు మాటలు నువ్వు పలికితే చాలు తల్లి, నా పూర్తి అనుగ్రహం ఆశీర్వాదం రెండూ నీకు అందిస్తాను. భగవంతుడు తన్ను నిజంగా నమ్మిన భక్తులకు అడిగిన వెంటనే అడిగినవన్నీ ఇవ్వకపోవచ్చు, కానీ అవసరం ఉన్నవి అవసరమైన సమయంలో ఖచ్చితంగా ఇచ్చే తీరుతాడమ్మా. నువ్వు నీ కష్టకాలాన్ని సాయి ఉన్నారు అన్న నమ్మకంతో సహనంతో ఓర్చుకో. సంతోషంగా ఉన్న కాలాన్ని సాయి దయగా గుర్తుంచుకో బిడ్డా. అర్థమైంది కదమ్మా? జీవితం అనేది ఒక తరం పాటే ఉంటుంది, కానీ మంచి పేరు మాత్రం చిరకాలం నిలిచిపోతుంది. అది నువ్వు ఉన్నా లేకపోయినా సరే. అర్థమైందా బిడ్డా? నేను నీ జీవితంలో ఉన్నప్పుడు ఇక నీకు ఏం కావాలి చెప్పు? నీ అవసరాల గురించి పెద్దగా ఆలోచించకమ్మా. నీకు కావాల్సింది సరైన సమయానికి నీ దగ్గరకు వస్తుంది. ఎప్పుడు ఇవ్వాలో అన్నీ నాకు తెలుసు బిడ్డా. నువ్వు మనస్ఫూర్తిగా నన్ను స్మరించి చూడు, మరుక్షణమే నీకంటూ మంచి మార్గాన్ని నేను చూపిస్తాను. నీ సాయిని నమ్ము తల్లి, నీకు అంతా శుభమే జరుగుతుంది. ఎప్పుడూ కూడా ఉన్నవాటి విలువ అవి మన దగ్గర ఉన్నంత వరకు అర్థం కాదమ్మా. ఒక్కసారి అవి చేజారిన తరువాతే వాటి విలువ అర్థమవుతుంది. ఇక అర్థమైనా సరే అప్పుడు మనం ఏం చేయలేం. అది కాలమైనా, స్నేహితులైనా, బంధువులైనా, చివరికి వస్తువైనా తల్లి.
ఒక్కటి చెప్పనా బిడ్డా, కోపం ఆవేశం ఉన్నవారికి మోసం చేయడం రాదు. మోసం చేసే వాళ్ళకి కోపం ఆవేశం ఉండదు. ప్రస్తుతం సమాజమంతా నటనతోనే ముడిపడి ఉంది. అలాంటి వారు రోజులే బాగా కలిసి వస్తాయి. దిగులు పడకమ్మా, ఏదో ఒకరోజు నీకైనా మంచి జీవితాన్ని నీకు అందిస్తాను. మనసులో బాధ గూడు కట్టుకుని ఉన్నప్పుడు తల్లడిల్లిపోతూ ఉండకు బిడ్డా. ఒక్కసారి నన్ను గుర్తు చేసుకో. నీ సాయి తండ్రి నీకు తోడు ఉండగా ఎలాంటి దిగులు అవసరం లేదు. ప్రశాంతంగా కళ్ళు మూసుకొని నన్ను ధ్యానించు తల్లి, అంతా నేనే చూసుకుంటాను. నీకు విలువ లేని చోట కోట్లు ఉన్నా సరే నువ్వు వెళ్ళకూడదమ్మా. నీకు విలువ ఉన్న చోట పూరి గుడిసె అయినా సరే నువ్వు సంతోషంగా వెళ్ళు. అక్కడే నువ్వు ఆనందంగా ఉండగలవు తల్లి. ఒక్కటి చెబుతా విను. ఈ రోజున, ఈ కొత్త సంవత్సరం రోజున నీకు చెప్పేది ఏంటి అంటే, మంచి మార్పు జరిగినప్పుడు సంతోషించి, చెడు మార్పు జరిగినప్పుడు బాధతో కృంగిపోకుండా అంతా దేవుని ఆజ్ఞ ప్రకారమే జరుగుతుంది అని ముందుకు వెళ్ళు తల్లి. అప్పుడు ఖచ్చితంగా నీకు అంతా శుభమే జరుగుతుంది. ఇతరులు ఇచ్చే దాని గురించి ఆశపడవద్దమ్మా, ఎందుకంటే అది శాశ్వతమైనది కాదు. వీలైనంత వరకు నీ శక్తిపై ఆధారపడు, నీ కష్టాన్ని నమ్ముకో. ఏదైనా ఇస్తే భగవంతుని వద్ద నుండి స్వీకరించేందుకు ప్రయత్నించు. ఖచ్చితంగా ఆ భగవంతుడు ఇచ్చేది ఈ జన్మకే కాదు, జన్మ జన్మలకు శాశ్వతంగా నీతో ఉంటుంది అని తెలుసుకో. నువ్వు కష్టపడితేనే విజయానికి దారి దొరుకుతుంది. భగవంతుడు నీ కష్టానికి తప్పకుండా ఫలితం ఇస్తాడు. నీకు కూడా ఏదో ఒక రోజు మంచి రోజులు వస్తాయమ్మా. గుర్తుంచుకో బిడ్డా, నువ్వు ఎప్పుడైతే కష్టాలను ధైర్యంగా ఓపిగ్గా ఎదుర్కొంటావో అప్పుడు కష్టాల్లో నిరాశ కాదమ్మా, నీకు ఆశాకిరణం కనిపిస్తుంది. ధనం సంపాదించడానికి నువ్వు ఎంత ప్రాధాన్యత ఇస్తావో అంతకన్నా ఇంకా ఎక్కువ ప్రాధాన్యత నీ శరీరానికి, నీ ఆరోగ్యానికి ఇవ్వు బిడ్డా. నువ్వు ఆరోగ్యంగా ఉన్నప్పుడే కదా నీ కుటుంబం కూడా సంతోషంగా ఉండగలదు, నువ్వు కూడా డబ్బుని సంపాదించగలవు. నీకు నా మీద ఉన్న భక్తి నిజమనేది నువ్వు అనుకుంటే సరిపోదమ్మా. నేను చెప్పిన దారిలో నడవడమే నాపై నీకు ఉన్న నిజమైన భక్తి తల్లి. నీ baba చూపిన మార్గంలో వెళ్ళు, ఖచ్చితంగా విజయం నీకు ఎదురొస్తుంది. కారణం లేకుండా బంధాలను దూరం చేసుకుంటే నువ్వు కావాలి అనుకున్నప్పుడు ఎంత తాపత్రయపడ్డా సరే ఆ బంధాలను తిరిగి పొందలేవు బిడ్డా, గుర్తుంచుకోమ్మా.
నువ్వు ఎక్కడైతే నీ గౌరవాన్ని కోల్పోయావో, ఎక్కడైతే నువ్వు బాధించబడ్డావో, ఎక్కడైతే నువ్వు వేధించబడ్డావో, ఎక్కడైతే నువ్వు పడిపోయావో తిరిగి అక్కడే నిన్ను నేను వంద రెట్లు బలంగా నిలబెడతాను. కావాల్సింది బలమైన సంకల్పం. ఎందుకంటే ఆ కాలమే నీ సాయినాథుని అనుగ్రహం వలన నడుస్తుంది కాబట్టి ఖచ్చితంగా కాలం నీకు ఏదో ఒక రోజు మంచి దారే చూపెడుతుందమ్మా. కాస్త ధైర్యంగా ఉండు. నీకైన మంచి రోజులన్నీ నీ దగ్గరకు వచ్చేస్తున్నాయి బిడ్డా. ధైర్యంగా ఉండు. ఈ కొత్త సంవత్సరం రోజు నుంచి నీ జీవితం ఇంకా అద్భుతంగా, అందంగా, ఆనందంగా మారబోతుంది. ఇక హాయిగా ఉండు తల్లి. నీకు కావలసినవన్నీ ఒకటి తర్వాత మరొకటి అన్నిటినీ నేను అందచేస్తాను. ధైర్యంగా ఉండు. నీ సాయి తండ్రి నీకు తోడు ఉండగా ఇక నీకు ఎలాంటి దిగులు అవసరం లేదమ్మా. ఈ కొత్త సంవత్సరం నుంచి నీ జీవితాన్ని కొత్తగా మార్చుకోబిడ్డా, అన్నిటిని నేను చక్కబెడతాను అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, బాధలో ఉన్న మనందరి కోసం ఈ కొత్త సంవత్సరం రోజున బాబాగారు కొత్త సందేశాన్ని తీసుకొచ్చారు. మరి ఈ రోజు బాబాగారు పంపించిన ఈ కొత్త సందేశం మీ అందరికీ ఎంతో నచ్చింది అని అనుకుంటున్నాను. కొత్త సంవత్సరం నుంచి మీకు, మీ కుటుంబ సభ్యులకు అంతా మంచే జరగాలి, బాబాగారి పూర్తి ఆశీర్వాదం మీకు ఉండాలి అని చెప్పి నేను ఎల్లప్పుడూ బాబానైతే కోరుకుంటున్నానండి. నమ్మకంతో మనం ఎప్పుడైతే బాబాను పూజిస్తామో ఖచ్చితంగా మన జీవితం అనేది ఎంతో అద్భుతంగా, ఆనందంగా మారుతుంది. ఎవరు మనకు అన్యాయం తలపెట్టినా సరే baba ఉన్నారు అని నమ్మకంతో మనం బాబాని పూజించినట్లయితే ఏదో ఒక రోజు ఆ బాబానే మనకి మంచి చేస్తారు. కాబట్టి మనకి కావాల్సింది ఎలా ధైర్యంగా, నమ్మకంగా ఉండడమే. అప్పుడే మన జీవితం అనేది అద్భుతంగా, సంతోషంగా, ఆనందంగా ఉండగలదు. ఇక మరి చూశారు కదండి, ఈ రోజు చాలా చక్కని అందించిన బాబాగారి సందేశం మీకు అందరికీ నచ్చింది, మీలో ఎంతో ధైర్యాన్ని నింపింది అని అనుకుంటున్నాను. మరి ఈ రోజు సాయినాథుడి సందేశం మీ అందరికి నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో, మంచి సందేశంతో బాబాగారు మీ ముందుకైతే వస్తానండి. అంతవరకు సెలవు ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.